పరిచయమైన రోజు నుండి నేనంటే ఇష్టమని, ఈ విషయం నాతో ఎలా చెప్పాలో తెలియక సివిల్స్ చదువుతున్నాను, గైడెన్స్ ఇవ్వమని అడిగితే నాతో మాట్లాడే అవకాశం ఉంటుందని ఆలోచించి తెలివిగా మాట్లాడింది జాహ్నవి. నాతో దిగిన ఫోటో మొబైల్ స్క్రీన్ మీద పెట్టుకుంది. అందరికీ మేమిద్దరం ప్రేమించుకుంటున్నామన్న అబద్ధాన్ని వ్యాపింపజేసింది. నాకేమో ఆమె పేరు జాహ్నవి అని తప్ప మరేమీ తెలియదు. తను మాత్రం నా గురించి అన్నీ తెలుసుకుంది. ఎవరేమి చెప్పినా నమ్మింది. నన్ను దిగజార్చాలి అని ప్రయత్నిస్తున్న నా ఫ్రెండ్స్కి మంచి ఆయుధమైంది. ఇదే అదునుగా చేసుకుని నన్ను నేరుగా అడ్డుకోలేని వారందరూ రెడీ అయ్యారు. ఆ అమ్మాయితో నన్ను ఒక ఆట ఆడించారనే చెప్పాలి. ఇలా అయితే వాణ్ణి నువ్వు పొందలేవు, నీవు యాసిడ్ తీసుకుని తన ముందు ఆ అమ్మాయి కూర్చుంటుంది కదా, తనపై విసరమని, ఇదేంటని అడిగితే ఫ్రాంక్ చేశానని చెప్పు అని నా శత్రుమిత్రులు ఆమెను రెచ్చగొట్టారని, దాంతో తను ఇలా యాసిడ్ బాటిల్ విసిరానని పోలీసులు అడిగితే చెప్పింది. సరదాలకు చేసే ఫ్రాంక్స్ వల్ల ఎన్నో జీవితాలను చీకట్లోకి తోస్తున్నాయి. కాస్త అటూ ఇటుగా అలాంటిదే నాది కూడా. ఒకరికి సరదా మరొకరికి ముప్పుగా కాకూడదు కదా. ఇంకొకరి జీవితాన్ని ఇలా అడ్డం పెట్టుకొని నాశనం చేయకూడదు. అయినా నా మీద ఇంత శత్రుత్వం పెంచుకోవడానికి నాకు తెలిసి నేనెవరికి అన్యాయం చేయలేదు. మరి నాపై ఎందుకింత కక్షో అర్థం కాలేదు. జనాలకి నేను వాళ్ళకన్నా బాగా ఎదగడమే కావచ్చు అంటారు కదా, నరుడి దృష్టికి నాపరాయి అయినా పగులుతుందని. ఇక్కడ అదే జరిగింది. ఐఏఎస్ అయ్యి పోలీసులతో సెల్యూట్ కొట్టించుకోవాల్సిన నేను వాళ్ళ ప్రశ్నలకు దోషిలా సమాధానం చెప్పుకోవాల్సి వచ్చింది. కారణం ప్రత్యక్షంగా నేను కాకపోయినా పరోక్షంగా బాధ్యత వహించాల్సింది నేనే. నన్ను ప్రేమించట్లేదనే కారణంతో వాళ్ళు చెప్పారనే ఆ అమ్మాయి ఇతన్ని ప్రేమిస్తుందనే అనుమానంతో యాసిడ్ వాళ్లే తెచ్చించారని చెప్పింది జాహ్నవి. అక్కడ అమ్మాయి హాస్పిటల్లో ప్రమాదకర స్థాయిలో ఉందని, తనకేమైనా జరిగినా మీ అందరూ కారణమవుతారని పోలీసులు హెచ్చరించారు. అన్నట్లుగానే ఆ అమ్మాయి క్షేమంగా లేదని తెలిసింది. దాంతో ఈ సంఘటనకు కారణమైన జాహ్నవి తప్పు చేసింది అనేందుకు సాక్ష్యం ఉండడంతో తనను తీసుకెళ్లారు పోలీసులు. పరోక్షంగా కారణమైన నన్ను సంస్థ ఆస్తి నష్టం జరిగిందని పెనాల్టీ వేసి నన్ను సస్పెండ్ చేశారు క్యాంపస్ నుండి. బంధం బాధ్యతగా ఉంటే కష్టం కాపలాగా వస్తుందంటారు. అదేంటో నేను ఎంత బాధ్యతగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని నా పని నేను చేసుకుంటూ పోయినా ఇబ్బంది నన్నెప్పుడు ఒంటరి చేయక తోడుగా వచ్చింది ఏదో ఒక రూపంలో. బహుశా తనకి కూడా ఇష్టం లేదేమో నేను ఒంటరిగా ఉండడం. జహ్నవి నా పాలిటి భగ్నవిగా మారి నన్ను నా జీవితాన్ని తలక్రిందులుగా చేసింది.
ఆడదాని వల్ల రాజ్యాలు కోల్పోయిన రాజుల చరిత్రలు చదివి అందరూ అలానే ఉండరు అనుకున్నా. కానీ కొందరు మాత్రం ఇలాగే ప్రవర్తిస్తున్నారని నేను బలి అయితే తప్ప తెలియలేదు. నిజానికి ఇద్దరు వ్యక్తులు ఇష్టపడి అర్థం చేసుకుంటూనే ప్రేమ అవుతుంది. మరి ఈ అమ్మాయిది ప్రేమ అవుతుందా? పోనీ వన్ సైడ్ లవ్ స్టోరీలే అయినా అద్భుతంగా మలుచుకుంటారు చాలామంది వాళ్ళ జీవితాలని. ప్రేమంటే నా దృష్టిలో స్వచ్ఛమైన మనసుతో ఆంక్షలు లేకుండా తమ లక్ష్యాన్ని సాధించడంలో తోడ్పడుతూ అవసరమైతే తమ ప్రేమను కూడా త్యాగం చేసుకునేలా ఒకరికొకరు గౌరవంగా నిలబడాలి. ఇవేవీ తెలియని మనుషులతో క్షణానికి ఆలోచన మార్చే మనసు గల వారితో కష్టం. మరి మీరేమంటారు? ఎక్కడి నుండి మొదలయ్యానో అక్కడికి వచ్చి ఆగినట్టయింది. అందరి మధ్య పరువు బరువు మోశాను. కన్న కలలను గాలికి వదిలేసినట్టు అనిపించింది. సరదాలు, సంబరాలు, ఆటపాటలు, గిల్లిగజ్జాలు, ధైర్యం, భయం, పోరాటం, గర్వం, గౌరవం, సంతోషం, ప్రేమ, ఆప్యాయత, అనురాగం, ఇలా చెప్పుకుంటూ పోతే సగటు మనిషి సజావుగా సాగే జీవితచర్య. ఉన్నతంగా ఎదగడం ఒక ఎత్తైతే మరింత అద్భుతంగా మలుచుకోవడం మరో వైనం. ఇక్కడే నేను తడబడ్డానేమో. ఉన్నతమైన స్థానం అని చెప్పుకోకపోయినా నా పరిమితి వరకు అదొక గొప్ప సంకల్పవంతమైన స్థాయికి చేరాను. దీన్ని తోడు చేసుకొని ముందుకెళ్లే క్రమంలో పిల్లబాటలు నా దారిని మళ్లించాయి. ప్రయాసపడి పరువు తాకట్టు పెట్టి కాలంతో పాటు నన్ను నేను ప్రశ్నించుకుని పునర్బలనం పొందాను. నా కష్టంలో చాలామంది నాకు అండగా నిలబడ్డారు. నా కుటుంబం నాకు ధైర్యం నింపింది. ఒకరోజు నేను నిలబెట్టుకున్నాను వారిని, కానీ వాళ్ళే నన్ను నిలబెట్టుకున్నారు. అంచెలంచెలుగా ఎదిగాను. నాకు కాలం ఏదో నేర్పించింది. అది మంచి గుణపాఠమే అని నేను భావిస్తా. మరి ఇంతకు నేను నా కలను చెరుపుకున్నానా, చెదిరిపోయిందా అన్న విషయానికి వస్తే సగం నా అజాగ్రత్త, భయం కారణమైతే మరొకటి కాల నిర్ణయం అని నేను చెప్తాను. విధిరాతను అనుసరించాలి అంటారు కదా, ఇక్కడ కూడా అదే జరిగింటుంది. నేను నా ఉన్నత స్థాన ఉత్తమమైన దస్తావేజు భద్రపరుచుకుంటే నా ప్రయాణం సుఖవంతంగా సాగేది. నా స్వప్నాన్ని జరుపుకున్నాను. మరి మీరేమంటారు? నా స్వప్నం చెదిరిందా లేక చెరుపుకున్నానా? ఎప్పటికైనా మళ్ళీ నేను అనుకున్నది సాధించగలను అన్న నమ్మకం మాత్రం నాకుంది. అంటారు కదా, జీవితంలో ఏది జరిగినా మన మంచికే అని. అందుకు నిదర్శనం ఇదే కావచ్చేమో అని నేను ఎప్పటికీ అనుకుంటూనే ఉన్నాను. ఇదండి నా చెదిరిన స్వప్నం ప్రయాణం. మరి చెరుపుకున్నానా, చెదిరిపోయిందా అన్న విషయం మీరే చెప్పాలి.
ఇన్నాళ్ళు నన్ను, నా కథను ఆదరించినందుకు మీ అభిమానానికి కృతజ్ఞతలు. వినడానికి కాస్త బాధగా అనిపించినా, సరదా కోసం కాకపోయినా కనీసం జీవితానికి ఉపయోగపడే మార్గదర్శనం ఏమైనా కనిపించవచ్చు నా కథలో అని నా కథను మీ ముందుకు తీసుకువచ్చాను. ఇది వినేందుకు కథే కావచ్చు, కానీ అనుభవిస్తున్న వారికి జీవితం. అందుకే నా జీవితాన్ని మీతో పంచుకున్నాను. ఇలాంటి అనుభవం ఎప్పుడైనా ఎదురైతే ధైర్యంగా ఉంటుంది. నాకు మాత్రమే కాదు, ఇలా నలిగిపోతున్న జీవితాలు ఎన్నో ఉన్నాయి ఏదో ఒక రూపంలో అని ధైర్యంగా ఉంటుందని. మరి నా చెదిరిన స్వప్నం కథ మీకెలా అనిపించింది? నాతో పంచుకోండి కామెంట్ రూపంలో. మరో జీవితపు కథతో మళ్ళీ కలుద్దాం. మీ పిబి రాజు.